శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పంచ ప్రాణాలు అంటే ఏం చూద్దాం. ఇంతకుముందు మీ వీడియోలో మీకు చెప్పినట్లు ఓకే, ఈ పంచ ప్రాణాలు అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయనే మనం చూద్దాం. మనం తీసుకున్నటువంటి ప్రాణము లంగ్స్లోకి వెళ్ళగానే 5 విభాగాలుగా విడిపోతుంది. ఈవెన్ మన లంగ్స్లో కూడా కుడివైపు 3 విభాగాలుగాను, ఓకే, లెఫ్ట్ వైపు 2 విభాగాలుగాను ఉంటుంది. ఈ పంచ ప్రాణాలు ఏంటంటే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసిందే. ఏంటంటే అవి ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన. ఇవి పంచప్రాణాలు. I repeat once again, ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన ప్రాణములు. ఈ పంచప్రాణాలు అనేవి మన శరీరాన్ని మొత్తాన్ని కూడా నడిపిస్తూ ఉంటాయి. ఈ శరీరాన్ని మొత్తాన్నే కాకుండా ఈ విశ్వాన్ని కూడా నడిపిస్తూ ఉంటాయి. ఈ పంచప్రాణాలు అనేవి మనకు వెస్టిలోను సమిష్టిలోను కూడా ఉంటాయి అన్నమాట. ఈ పంచప్రాణాలు మన శరీరంలో ఎక్కడెక్కడ ఎలా పనిచేస్తాయి అనేది మనం అప్కమింగ్ వీడియోలో చూద్దాం. Thank.